అసలు ఆరాధ్య అనే దేవత ఉందా? కళ్ళెదురుగా అంతలా దేవత కనబడుతుంది కదా. యాక్చువల్లీ ఎవరన్నా అమ్మాయిని చూస్తే చూడాలనిపిస్తుంది, కానీ ఈ ఆరాధ్యాన్ని చూడగానే ఒక ఆరతి తీసుకొని ఫస్ట్ దిష్టి తీయాలనిపిస్తుంది.
అది మీరు ఇంగ్లీష్లో చెప్పండి.
ఇంగ్లీష్ కాదు సార్, మలయాళంలో చెప్తా. మలయాళం, మలయాళం. నాన్నకున్నే ఎన్ని ఒక్కడ అన్నా. Did you not understand what I
So you are making fun of Malayali language. That's what you are doing.
లేదు, నాకు రాదు, అందుకని ఏదో ట్రై చేస్తాను.
No, okay, but the emotion, I think she understood. Yeah.
ప్రేమకు భాష అవసరం లేదు సార్, మీరే చెప్పారు.
Super. Wow, super. Yeah.
So అయితే సార్ క్వశ్చన్ మీకే. ఈ టైటిల్ ఫ్యాంటసీ ఏంటి సార్, నాకు అర్థం కాలేదు. అంటే ice cream, sari, next chocolate ఏమన్నా ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
Chocolate also I think will make with Aaradhya only. <laughs> Yeah. See, anyway, I know.
అర్థమైంది కానీ అర్థం కానట్టు ఉంది
అది see the point. Okay, saree title అని ఇందాక నేను చెప్పాను ఒకసారి, because of the context of అది ఎంత పద్ధతిగా ఉన్నా కూడా ఈ క్యారెక్టర్స్ ఇలా వెనకాల పడతా ఉంటే అది బుద్ధికి సంబంధించిన విషయం కానీ ఆ బట్టలు ఏం వేసుకున్నది అనేది పాయింట్ కాదు అని ఎంఫసైజ్ చేయడం. యా.
సార్. బట్టలు అనగానే లైక్ నాకు ఒక చిన్న మైథాలజీలో ఒక చిన్న అది గుర్తొచ్చింది. అంటే ఈ శారీ అది, అంటే ఈ శారీ వల్ల ఒక పెద్ద కురుక్షేత్రమే జరిగింది సార్. అంటే చాలా ఇదైంది. సో ఈ శారీ వల్ల ఏమన్నా కాంట్రవర్సీ మీరు ఫేస్ చేస్తున్నారా?
అంటే ఆ సందర్భంలో అక్కడ అలాంటిదంటే ఆఫ్ కోర్స్ ఇప్పుడు ఒక మన సత్య క్యారెక్టరు సెకండ్ హాఫ్లో విపరీతంగా చేస్తాడు. అంటే of course it is not the epic of మహాభారతంలో ఏం జరిగింది అనేది కాకుండా ఒక రియల్ లైఫ్ దాంట్లో ఒక మగవాడు ఒక పర్టిక్యులర్ పరిధి దాటి తనకి జరిగినప్పుడు ఎలాంటి హారెండస్ థింగ్స్ చేస్తాడు అనే దాని గురించి తీసింది. అది మీకు సెకండ్ హాఫ్ తెలుస్తుంది. Yeah.
Okay, thank you sir.
Hi sir, నా పేరు వెంగల్ రెడ్డి, రాయలసీమ.
Hi. ఏంటి అంటే కత్తి ఉందా ఏంటి గొడవలు?
పర్లేదు పర్లేదు, ఉన్నాయి ఉన్నాయి, రూమ్లో ఉన్నాయి.
యా. అంటే ఇప్పుడు గొడవ అయితే రూమ్కి వెళ్ళి వస్తారా ఏంటి?
అంటే మీ ఫ్యాక్షన్ మూవీ చూసి అలా అలవాటైపోయింది సార్.
ఓకే.
మీరు కడప వెబ్ సిరీస్ తీశారు కదా, అది అందుకు ఇంకా రిలీజ్ చేయలేదు?
అది ఎప్పుడూ అయిపోయింది. అది ఎంఎక్స్ ప్లేయర్లో నార్త్లో చేశారు.
ఇక్కడ రాలేదు కదా అని
వస్తుంది.
అది దానికోసం వెయిటింగ్. కొద్దిగా ట్రై చేసి రిలీజ్ చేయండి.
Okay.
Thank you.
ఓకే.
కొన్ని నచ్చుతాయి, కొన్ని నచ్చవు. బట్ ప్రజెంట్ అయితే ఒక ఫీలింగ్ తెలుసుకోవాలనుకుంటున్నాం. ఫస్ట్ టైం ఈ అమ్మాయిని మీరు శారీలో చూసినప్పుడు మీ ఫీలింగ్ ఏంటి? ఒక పోయిటరీ వేలో మీ లాంగ్వేజ్లో ఒక 4 లైన్స్ చెప్పండి.
కళ్ళు చెదిరిపోయినాయి, ఒళ్ళు గగురు పొడిచింది, ఫ్యూజులు ఎగిరిపోయినాయి. యా.